Welcome to tarot divine messages. Dear viewers, ఎవరెంత ప్రయత్నించినా సరే మీ స్థానాన్ని, స్థాయిని మార్చలేరు అని ఏంజల్స్ చెప్తున్నారు. ఎవరు ప్రయత్నిస్తున్నారు అండ్ ఏ రకంగా ప్రయత్నిస్తున్నారు అండ్ ఆ మాట మీకు ఎందుకు చెప్పాలనుకుంటున్నారు ఏంజల్స్, అలాగే దీంతోపాటు ఏంజల్స్ ఇంకా ఏం మెసేజెస్ ఇద్దామనుకుంటున్నారు, ఏం గైడెన్స్ ఇద్దామనుకుంటున్నారు అనేది వీడియో ద్వారా చూద్దామండి. ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన యొక్క కలెక్టివ్ యొక్క స్థాయిని వారు మార్చలేరు, స్థానాన్ని వాళ్ళు మార్చలేరు, ఎంత ప్రయత్నించినా సరే అన్నారు కదా. ఎస్, హార్ట్ బ్రేక్ చేయలేరండి మిమ్మల్ని, ఏ రకంగా కూడా హార్ట్ బ్రేక్ చేయలేరు, బ్యాక్ స్టాంప్ కూడా వేయలేరండి. వాళ్ళు ఏంటి అంటే ఏదో ఒక ఎమోషనల్గా లేదా ఏదో బాధపడే సిచ్యువేషన్ క్రియేట్ చేసి మిమ్మల్ని ఎలా లో వైబ్రేషన్లో ఉంచేయాలి అని చెప్పి వాళ్ళకంటే ఇంకొంచెం తక్కువ స్థానంలో ఉన్నట్టుగా చేయాలి. అండ్ మీకు బ్యాక్ స్టాంప్ చేసి వాళ్ళు మీకు సజెషన్స్ ఇస్తే వినే స్టేజ్లో మీరు ఉన్నారు, మీ స్థాయి పడిపోయింది అనేలా చేయాలి అని అనుకుంటున్నారంట. బ్యాక్ స్టాంప్ వేసి బ్యా లేదా హార్ట్ బ్రేక్ చేసి. ఇంకా చెప్పండి ఏంజల్స్, రెండు చేయలేరు. డార్క్ ఎనర్జీస్ వాడి మీకు మనీ రాకుండా చేసి బాధపడదామని కూడా చూస్తున్నారంట. కర్మ అనుభవిస్తున్నారండి, కర్మ అనుభవిస్తున్నారు వాళ్ళు. మీకు కనిపించకపోయినా వాళ్ళు మీ ముందు యాక్ట్ చేస్తారులేండి. కర్మ అనుభవిస్తున్నారని మీకు ఈ విషయంలో ఇలా చేసినందుకు నాకు ఇలా అయిందని వాళ్ళు చెప్పరు కదా, చెప్పుకోరు కూడా, చెప్పుకోలేరు కూడా. సో ఏంటంటే నవ్వుకు నవ్వుకుంటూ తిరుగుతున్నారు, ఏం చేయాలో తెలియక. ఇంట్లోకి వెళ్ళి సైలెంట్గా బాధపడుతున్నారు. బ్యాక్ స్టాంప్ వేయాలని అనుకున్నారంట కానీ కుదరలేదండి. ఇంజస్టిస్ చేయడానికి వాళ్ళకి ఏ రకంగా కూడా అవకాశం లేదు. సో ఏంజల్ ఒకటే చెప్తున్నారు, ఎవరెంత ప్రయత్నించినా మీ స్థానాన్ని మార్చలేరు. ఎస్, అది ఎందుకంటే బేస్మెంట్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది, మీ క్యారెక్టర్ బేస్మెంట్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది. అది ఎవరి కోసం మీరు మార్చుకోరు, మిమ్మల్ని మీరు తగ్గించుకోరు కూడా. అంటే ఈగో కాదు, మినిమం ఎలా ఉండాలో అలా ఉంటారండి వాళ్ళు. ఏంటంటే మినిమం కాదు కదా, అందులో ముప్పావుల వంతు కూడా వాళ్ళు లేరు. ఎందుకంటే వాళ్ళు చాలా రోజుల నుండి డార్క్ ఎనర్జీస్తో మనం పాడేసినవి అన్నీ ఏరుకునడానికి అలవాటు అయిపోయారు. ఇంకా వాళ్ళ స్థాయి గురించి, స్థానం గురించి ఏం అర్థం అవుద్ది, అర్థం కాదు కదా. సో వాళ్ళకి తెలియట్లేదు. మిమ్మల్ని కూడా వాళ్ళ స్థాయికి తీసుకొచ్చేయాలనుకుంటున్నారంటే అది ససేమిరా జరగదు, అవకాశం లేదండి వారికి. మీ ఎవరైతే పాస్ట్ పర్సన్ ఉన్నారో తనకు అవకాశం లేదు బాధ పెట్టడానికి. మీ విక్టరీని ఎలాగైనా తలకిందులు చేయాలని ఆలోచిస్తున్నారంట అవకాశం కోసం. ఎలాగైనా మీ పరువు తీయాలి అని అనుకుంటున్నారంట, ప్లాన్స్ వేస్తున్నారంట, బట్ ఏది జరగట్లేదు. అనుకుంది ఏది జరగట్లేదు, డబుల్ కన్ఫర్మేషన్. ఏది జరగట్లేదు, అనుకుంది ఏది కూడా జరగట్లేదు. Zero four zero three zero six celebration అనేది డబుల్ అయింది. మీ జోలికి వచ్చిన వాళ్ళే పారిపోతున్నారు. ఎస్, ఇంకా చెప్పండి ఏంజిల్స్. స్ట్రెంగ్త్, స్ట్రాంగ్గా అంటే వాళ్ళు చేసే ఇల్యూషన్స్ ఏదైతే మిమ్మల్ని ఒక మొబైల్లో ఉంచాలనుకున్నారో, అంటే లేనిది ఉన్నట్టుగా, లేదంటే ఏదో అయిపోయిందనో, లేదా మీకంటే వాళ్ళు బెటర్గా ఉన్నారో ఈ విధంగా వాళ్ళ వాళ్ళ లెవెల్స్లో వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో ఆ విధంగా చేసి మిమ్మల్ని కంట్రోల్ చేయాలి అని అనుకున్నారు. బట్ మీరు ఆ విషయంలో, ఎమోషనల్ విషయంలో, వాళ్ళ యొక్క మ్యానిపులేషన్ విషయంలో వాళ్ళకంటే కూడా మీరు స్ట్రాంగ్ అండ్ వాళ్ళకంటే కూడా మీకు ఇంకా ఎక్కువే తెలుసు వాళ్ళు ఎలాంటి పనులు చేస్తారు అని. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఈ పర్సన్ ఎవరు? పర్సన్కి అవకాశం లేదు అన్నారు కదా, zero four zero four marriage చేసుకోవాలనుకున్నారంట. వాళ్ళకి అసలు చేంజ్ అనేది లేదు, పేషెన్స్ కూడా లేదు. ఇంకా టైం వేస్ట్ చేయకూడదు, ఎలాగైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి పరుగులెడుతున్నారంట. వాళ్ళకి టైము లేదు, పేషెన్స్ కూడా లేదు. ఎందుకు ఏంజిల్? ఎందుకంటే డే బై డే మీరు స్ట్రాంగ్ అయిపోతున్నారు, ఇలా వదిలేస్తే ఇంకా గొప్పగా ఎదిగిపోతారని చెప్పి. అండ్ మీరు స్ట్రాంగ్గా ఆలోచించడం వల్ల ఏంటి అంటే వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారో వాళ్ళకి అర్థమవుతుంది. మీ డ్రీమ్స్ కావచ్చు, మీరు చేయాలనుకునే కావచ్చు, మీ future plannings four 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 కావచ్చు. దాని ద్వారా ఏంటంటే వాళ్ళకి నామోషిగా అనిపిస్తుంది. వాళ్ళకి అలా ఆలోచన కూడా రాలేదు ఇప్పుడు. సో వాళ్ళని వాళ్ళు తక్కువ చేసుకుంటున్నారు. వాళ్ళు మీ స్థాయిలోకి రాలేరు, మీ అంటే మీలా ఆలోచించలేరు కాబట్టి వాళ్ళని మిమ్ మిమ్మల్ని వాళ్ళ స్థాయికి తెచ్చేసుకుందాం అనుకుంటున్నారండి. You are the creator అండి. మీ లైఫ్ని మీరు క్రియేట్ చేసుకోవడంతో పాటు మీ ఫ్యామిలీని కూడా ఒక దారిలో పెట్టగలుగుతారు. అలాగే మీలాగ ఎంతో మందికి లైఫ్ని ఇవ్వగలుగుతారు మీరు. అంత స్టామినా ఉంది మీకు. You are the creator అని ఏంజిల్స్ చెప్తున్నారండి. మూమెంట్ టు మూమెంట్, మూమెంట్ లేకుండా చేయాలని అనుకుంటున్నారంట. మిమ్మల్ని మీకు దా అస్తమానం మీరు చేస్తున్న పనులకు అడ్డొచ్చి ప్రొజెక్షన్స్ వేసి ఏదో రకంగా మీకు మూమెంట్ లేకుండా చేయాలి అని అనుకుంటున్నారంట. ఇంక బాబోయ్ ఎందుకులే అన్నట్టుగా అనిపించేయాలి మీకు అన్నట్టుగా, అంటే చిరాకు వచ్చేసేలా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టలేరండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఏం జరుగుద్ది? న్యూ బిగినింగ్ అండి. మీ మీద ప్రొజెక్షన్స్ వేద్దామని న్యూ బిగినింగ్ మొదలెట్టారంట మళ్ళీ కొత్తగా. ఈ పాత ప్లాన్ వర్కౌట్ అవ్వలేదని చెప్పి ఇంకో ప్లాన్ అండి. అంటే మీ వాయిస్ ఏది వాళ్ళ వాయిస్ ఏది తెలియకుండా మీ యొక్క సోల్ మీకు ఆలోచించుకునే టైం లేని లేకుండా చేయాలని, అంటే మీరు ఏదైతే వర్క్ చేయాలనుకుంటున్నారో అది కంప్లీట్ అవ్వకూడదు, మీరు అనుకున్న వర్క్ కంప్లీట్ అవ్వకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట.
వాళ్ళు మిమ్మల్ని కండిషనింగ్ చేయలేరండి, వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా ఆపలేరు. దీనికి డివైన్ పర్మిషన్ కూడా లేదు. సూపర్, మీరు ట్రాన్స్ఫార్మ్ అయిపోయారు. ఆ లెవెల్లోంచి ఎప్పుడో బయటకు వచ్చేసారు. వాళ్ళ యొక్క మ్యానిపులేషన్స్ టెక్నిక్స్ నుంచి మీరు ఎప్పుడో బయటకు వచ్చేసారండి. ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు నేను ఎనర్జీ రీడింగ్స్ అనేవి చేస్తూ ఉంటానండి. అండ్ వీడియోని లైక్ చేయండి, అలాగే ఇలా నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఓకేనా? రెగ్యులర్గా మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో దానివల్ల ఏంటంటే ఎనర్జీ రీడింగ్ సిచ్యువేషన్స్ అనేవి మీకు ఏంజల్ ఏ టైంకి ఏ మెసేజ్ ఇవ్వాలనుకుంటుంది ఏది కూడా మిస్ అవ్వకుండా ఉంటుంది. ఓకేనా? Thank you for watching.